AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: రక్తదానంతో ప్రాణదాతలవుతున్న మేమున్నాం స్వచ్ఛంద సేవ సంస్థ. నిరుపేద కుటుంబానికి ఆర్థిక చేయూతనిచ్చిన చొప్పదండి కాంగ్రెస్ పార్టీ నాయకులు. కొండగట్టుకు పోటెత్తిన భక్తులు. ఈరోజు ప్రధాన వార్తలు. ముఖ్యంగా మనం ముందుగా చూసుకున్నట్టయితే ఈరోజు ఇది ప్రజాజ్యోతి పత్రికలో రావడం జరిగింది. కొడిమ్యాల మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. రక్తదానంతో ప్రాణదాతలవుతున్న మేమున్నాం స్వచ్ఛంద సేవా సంస్థ. ఇది వాస్తవంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేమున్నాం స్వచ్ఛంద సేవా సంస్థ కొడిమ్యాలకు చెందినటువంటి యొక్క సేవా సంస్థ, స్వచ్ఛంద సేవా సంస్థ అనేక రోజుల నుంచి కూడా ఎవరికైతే రక్తదానం అవసరం ఉందో, రక్తం అవసరం ఉందో, అంటే అనివార్య కారణాల వల్ల అనారోగ్యంతో గురవుతున్న వారు కావచ్చు, ప్రమాదవశాత్తు గురైన వారికి రక్తం ఎక్కడైతే అవసరం ఉంటుందో వారికి వీరి దృష్టికి ఈ సేవా సంస్థ మేమున్నాం స్వచ్ఛంద సేవా సంస్థ ఆ యొక్క వారి దృష్టికి తీసుకొస్తే ఈ యొక్క సంస్థ యొక్క అధ్యక్షులు మొగిలిపాలెం రమేష్, మొగిలిపాలెం శ్రీనివాస్ దృష్టికి తీసుకొస్తే వీరు అంటే వారి యొక్క సంస్థ యొక్క సభ్యులకు అందరికి దృష్టికి తీసుకెళ్ళి వారితోని సంప్రదించి వారికి అంటే పూర్తి స్థాయిలో రక్తం అందే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. నిన్నటి రోజున కూడా కొడిమ్యాల గ్రామానికి చెందినటువంటి ఒకరికి అవసరం ఉంటే, రక్తం అవసరం ఉంటే వారి ఈ యొక్క స్వచ్ఛంద సంస్థ దృష్టికి తీసుకువెళ్ళడం ద్వారా సంస్థ యొక్క సభ్యులు కర్రెపల్లి సురేష్ జగిత్యాలకు వెళ్ళి యొక్క రక్తదానాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సురేష్ కూడా అనేక సార్లు రక్తదానం చేయడం జరిగింది. వాస్తవంగా ఇలాంటి కొడిమ్యాల మండలంలోనే కాకుండా అనేక వివిధ ప్రాంతాలకు చెందిన వారికి కూడా అత్యవసరంగా అవసరం ఉన్నటువంటి రక్తదానాన్ని ఈ యొక్క మేమున్నాం స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి కూడా అనేక చాలా మందికి అందించడం జరిగింది. ఈ యొక్క మేమున్నాం స్వచ్ఛంద సేవా సంస్థ కూడా మనం కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా నిన్నటి రోజున రక్తదానం చేసినటువంటి కర్రెపల్లి సురేష్ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరింత కూడా ముందుకొచ్చి మరిన్ని భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు వారు చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాం. నిరుపేద కుటుంబానికి ఆర్థిక చేయూతనిచ్చిన చొప్పదండి కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇది చొప్పదండి మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. చొప్పదండికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మచ్చ రమేష్ వారి కూతురు మనీషా పుట్టినరోజు సందర్భంగా మచ్చ రమేష్, చొప్పదండికి చెందినటువంటి మచ్చ రమేష్ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత నాయకులు వారు అయితే వారి కూతురు మనీషా పుట్టినరోజు సందర్భంగా ఒక పేద కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలని ఒక చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఆందకొండకు చెందినటువంటి ఒక పేద కుటుంబానికి ఈ మధ్యన ఆ యొక్క కుటుంబ పెద్ద పెద్ద దిక్కు అకాల మరణంతో వారు మరణించిన సందర్భంగా ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి మచ్చ రమేష్ వారి యొక్క కూతురు పుట్టినరోజు సందర్భంగా వారి కూతురును కూడా అక్కడికి తీసుకెళ్లి అక్కడ వారి యొక్క నిత్యావసరాలు కూడా ఆ కుటుంబానికి సంబంధించినటువంటి నిత్యావసరాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక 3000 రూపాయలు కూడా వారికి ఆర్థిక సహాయాన్ని చేసి తన ఒక గొప్ప మనసును కూడా చాటుకున్నారు. ఎందుకంటే వాస్తవంగా పుట్టినరోజులు అంటే కొందరు వేడుకలు బ్రహ్మాండంగా చేసుకుని వృధా ఖర్చులు చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేయాలని ఒక మంచి మనసుతోటి మంచి ఒక ఆలోచన విధానంతో వారు ఒక పేద కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని చేయడం చాలా గొప్ప విషయము. మా చాలా మంది కూడా ఇలాంటి కార్యక్రమాలు పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఈ సందర్భంగా ఈ విధంగా ముందుకొచ్చి పేద కుటుంబాలను ఆదుకోవాలి, పేదవారికి కొంచెం ఆర్థిక సహాయం చేయాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, కొండగట్టుకు పోటెత్తిన భక్తులు. మనం చూస్తూ ఉన్నాం గత కొన్ని రోజుల నుంచి కూడా సమ్మక్క సారక్క మేడారం జాతర ఎక్కడైతే మనకు ప్రారంభం అవుతా ఉందో ఫిబ్రవరిలో ఉంటుంది కాబట్టి ముందుగానే ఆ యొక్క జాతరకు వెళ్ళేటువంటి భక్తులు ముందుగా వేములవాడ కొండగట్టు దేవస్థానాలను దేవాలయాలను దర్శనం చేసుకొని మేడారానికి వెళ్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే నిన్నటి రోజున మంగళవారం రోజు పెద్ద ఎత్తున దాదాపుగా 40,000 పైచులకే భక్తులు అక్కడికి కొండగట్టు ఆంజనేయ స్వామిని ఆలయానికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. కొంచెం దర్శనానికి కూడా చాలా సమయం కూడా పట్టిందని ఒక వార్తా సారాంశము. పెద్ద ఎత్తున పోటెత్తడం జరిగింది ఒక భక్తులు అక్కడికి ఆ క్యూ లైన్ల రూపంలో కావచ్చు, పెద్ద ఎత్తున పోటీతత్వం కూడా అక్కడ ఉన్నది. చాలా సమయం పట్టింది దర్శనానికి కూడా. ఆ భక్తులు కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. దర్శనాలు కూడా చాలా బాగా జరిగినాయని యొక్క వార్తా సారాంశము. దాదాపు 40,000 పైచులకి యొక్క అక్కడికి భక్తులు దర్శనం కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్నారు.